హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. బొబ్బరి చిక్కుడుతో మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎవరికన్నా నచ్చాల్సిందే. బొబ్బరి చిక్కుడు నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రిపరేషన్ టైం కూడా ఒక 20 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది బిర్యానీల్లోకి అలానే రైస్, చపాతీ, సాంబార్లో కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి చిక్కుడు మసాలా కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక 10 నుంచి 12 వరకు జీడిపప్పు, అలానే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో ధనియాలు, చిన్ని దాల్చిన చెక్క ముక్క, 3 నుంచి 4 వరకు లవంగాలు, దానితో పాటే ఒక 2 ఇలాచిని కూడా వేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు గసగసాలు, 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెమ్మలు, అలానే చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు ఒక 4 నుంచి 5 వరకు యాడ్ చేసుకుని అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. తర్వాత బొబ్బరి చిక్కుడిని ఈ సైజులో కట్ చేసుకుంటే కర్రీ అనేది బాగుంటుందండి. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, ఇలా మీడియంగా ఉండాలి. ఇవి బాగా కడుక్కున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుని తర్వాత అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక విజిల్ పెట్టించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ పెట్టకూడదు. పావు గంట తర్వాత మసాలా అంతా బాగా నానుతుందండి. వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలోకి మీడియం సైజు టొమాటోలు 3 వరకు తీసుకుని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. తర్వాత కుక్కర్ ఆవరంతా అయిపోయిన తర్వాత వాటర్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ బొబ్బరి చిక్కుల్లో వాటర్ అంతా తీసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ పడుతుందండి. తర్వాత ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. 3 వరకు యాడ్ చేశానండి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు 2 వరకు తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో లైట్గా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయి. టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఏ కర్రీ చేసినా సరే ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా వేగితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు సరిగా వేగకపోతే కర్రీ టేస్ట్ అంత బాగోదండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత దానిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకుని లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొంచెం ఉప్పును వేసుకోవాలి.
ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకి మసాలా పేస్ట్ అనేది బాగా వేగినట్టు. తర్వాత దీనిలోకి ఉడికించి పెట్టుకున్న బొబ్బరి చిక్కుడు ఉంది కదండి, వాటిని కూడా వేసుకోవాలి. వాటర్ అనేది వేయకుండా ఒకసారి మసాలాతో ఒక 2-3 నిమిషాలు బాగా వేగిన తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలోనే మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత బొబ్బరి చిక్కుళ్ళలోంచి వాటర్ సపరేట్ చేసాం కదండి, ఆ వాటర్ని కొద్దిగా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దానిలోకి ఇలా కొంచెం పచ్చిపాలను యాడ్ చేయాలండి. ఇదైతే అస్సలు మిస్ చేయొద్దు, మెయిన్ టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుందండి. కమ్మగా చాలా బాగుంటుంది. పాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా కర్రీ బాగా దగ్గర పడిన తర్వాత దానిలోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి చిక్కుడు మసాలా కర్రీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.